హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఉచిత బస్సు ప్రయాణంపై మహిళలకు అదిరిపోయే శుభవార్త, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన ఎన్నికల హామీ అయిన ఉచిత బస్సు ప్రయాణం త్వరలో ప్రారంభం కాబోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనో తారీఖున ఈ పథకం ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. పన్నెండు మే రెండు వేల ఇరవై ఐదున సీఎం చంద్రబాబు నాయుడు కర్నూలులోనే ఈ ఉచిత బస్సు పథకంపై ప్రకటించారు. తాజాగా ఇదే కర్నూలు జిల్లాలో కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పరిధిపై మాత్రం క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుతానికి ఈ పథకాన్ని జిల్లాల వరకే అనుమతించాలని నిర్ణయించారు. అంటే ఏ జిల్లా పరిధిలో ఉన్నవారు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత ప్రయాణం చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఏపీ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు తీపి కబురు చెప్పారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై సీఎం చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చేశారు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన సంగతి తెలిసిందే. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఉచిత బస్సు పథకంపై కీలక ప్రకటన చేశారు. అదే కర్నూలు జిల్లాలో నేడు మరో కీలక ప్రకటన కూడా చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలకే పరిమితమని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక పదకొండు లక్షల మంది మహిళలైతే ప్రయాణం. రాష్ట్రంలో ఆర్టీసీ టిక్కెట్ల జారీ తర్వాత ప్రభుత్వానికి ఏడాదికి మూడు వేల ఏడు వందల ఎనిమిది కోట్లు వస్తుంది. అందులో నలభై శాతం మహిళా ప్రయాణాల ద్వారా పద్నాలుగు వందల ఎనభై మూడు కోట్లు వస్తున్నట్లు ప్రభుత్వం అంచనా. ఈ పథకం అమలు చేస్తే మహిళలు ఎక్కువగా ప్రయాణాలు చేస్తారని, దీంతో మొత్తం రాబడి ఐదు వేల యాభై ఒక్క కోట్లకు చేరుతుందని, అందులో మహిళల వాటా మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు ఉంటుందని అంచనా. కాబట్టి దీనికి అనుగుణంగా ప్రభుత్వం ఈ పథకం అమలుకు విధి విధానాలు ఖరారు చేయాల్సి ఉంది. ఈ పథకం అమలైతే రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా మరో పదకొండు లక్షల మంది మహిళలు ప్రయాణాలు చేస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇక ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన అనంతరం పాలనపై స్పీడ్ పెంచారు. అంతేకాదు, మరింత దూకుడు సైతం పెంచారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కూటమి ప్రభుత్వం పెన్షన్లు పెంచింది. అలాగే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేసి పరీక్షలు సైతం నిర్వహించింది. అలాగనే తల్లికి వందనం పథకాన్ని సైతం అమలు చేసింది.
తాజాగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. ఆగస్టు పదిహేనో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఇతర రాష్ట్రాల్లో పర్యటించి నివేదిక సమర్పించిన సబ్ కమిటీ. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం పథకంపై విధి విధానాల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘంను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ కమిటీ చైర్మన్గా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వ్యవహరించనుండగా, సభ్యులుగా మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అలాగనే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీ మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో పర్యటించి నివేదిక రూపొందించింది. ఆ నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ఇప్పటి వరకు ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేసిన ప్రభుత్వం ఇక ఆ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలను రూపొందించింది. ఈ క్రమంలోనే ఈ పథకాన్ని ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇక ఫ్రీ బస్సు కోసం ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బస్సుల సంఖ్య తక్కువగా ఉందని అధికారులు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి తెలియజేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న బస్సులతో ఈ పథకం అమలు చేస్తే ఇబ్బందులు తప్పవని అధికారులు క్లారిటీ ఇచ్చారని టాక్ వినిపిస్తుంది. కొత్త బస్సులు తీసుకునే వరకు పథకం వాయిదా వేయాలని సూచించినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం మాత్రం పథకం అమలుపైనే దృష్టి సారించినట్లు తెలుస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల వ్యవధిలోపే ఈ పథకాన్ని ప్రారంభించిందని, కాబట్టి ఏపీలో కూడా ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఇకపోతే ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే ఖచ్చితంగా ప్రతి మహిళ ఆధార్ కార్డును తీసుకుని బస్సులో ప్రయాణించాల్సి ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే అటు కర్ణాటక, ఇటు తెలంగాణ రాష్ట్రాలలో ఆధార్ కార్డు ప్రామాణికంగా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. ఏపీలో కూడా ఇదే అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఒకవేళ ఆధార్ కార్డు లేని పక్షంలో ఓటర్ ఐడి, రేషన్ కార్డు, ఉపాధి హామీ పథకం కార్డులను తీసుకెళ్లొచ్చు అనే ప్రచారం జరుగుతోంది.